AP మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ పిఏ అయినటువంటి గోండు మురళి ఇంటిపై నిన్నటి నుంచి ACB అధికారులు దాడులు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే 6 బృందాలుగా విడిపోయి ఈ దాడులు నిర్వహిస్తున్నటువంటి ACB అధికారులకు నమ్మశక్యం కానటువంటి నిజాలైతే బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. అయితే ఇటు శ్రీకాకుళం, విశాఖపట్నం, దంతా, కురుడు, లింగంనాయుడుపేట గ్రామాల్లో నిర్వహించినటువంటి దాడుల్లో నమ్మశక్యం కానటువంటి విలువైన డాక్యుమెంట్లు అయితే బయటపడినటువంటి పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. 11 కేజీల వెండి, కేజీ బంగారంతో పాటు కోట్ల కొద్దీ విలువైనటువంటి డాక్యుమెంట్స్ అయితే వెలికి తీశారు ACB అధికారులు. అయితే ఇటు విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా దంతా, కురుడు గ్రామాల్లో నిర్వహించినటువంటి దాడుల ప్రక్రియలో ఇటు కోటబొమ్మాల్లో ఒక ఇల్లు, దంతలో 3 ఇళ్ళు, అలాగే గాజువాకలో ఒక ఇల్లు, పెందుర్తిలో ఒక ఫ్లాటు, భోగాపురంలో ఒక ఫ్లాటు, ఇలాగే జిల్లాలో చూసుకుంటే 4 ఫ్లాట్లు, మొత్తంగాను ఇటు బీడు కానీ మెట్ట పొలాలు కానీ చూసుకుంటే 21 ఎకరాలు అతని పేరు మీద కానీ అతని బంధువుల పేర్ల మీద కానీ ఉన్నట్టు ఆ డాక్యుమెంట్లు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ టోటల్గా ఈ వ్యవహారం చూస్తే నిన్నటికి ACB అధికారులు ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. నిన్న నైట్ వరకు నిర్వహించినటువంటి ఈ దాడుల ప్రక్రియ గనక చూస్తే గనక సుమారు 50 కోట్ల పైమాటే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇంత మొత్తంలో ఈయన ధర్మాన కృష్ణదాస్ పిఏ అయిన తర్వాతే సంపాదించారా, లేకపోతే మునప్పటి ఆదాయాలు ఏమైనా అతనికి ఏమైనా ఉన్నాయా, లేకపోతే యాన్సిస్టర్స్ ప్రాపర్టీ కానీ అతని తమ్ముడు కూడా దుబాయ్లో ఉన్నట్లు తెలుస్తుంది. అతను దుబాయ్లో ఉంటే గనక ఆ దుబాయ్ నుంచి వచ్చినటువంటి ఆదాయాలు అయితే ఎంత, లేకపోతే ఈ ప్రక్రియలో ఈ మధ్య కాలంలో ఏమైనా సంపాదించారా అనేవి కూడా నిగ్గు తేల్చాల్సింది ACB అధికారుల దృష్టిలోనే ఉంది. అయితే 2019 నుంచి 2022 వరకు ధర్మాన కృష్ణదాస్కు పిఏగా ఉన్నటువంటి ఈ గోండు మురళి వ్యవహార శైలిలో చాలా వరకు ఫిర్యాదులు అయితే ACB అధికారులకు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారంలో ACB DE అతుల్కు వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు ఈ ఫిర్యాదుల మేరకు ACB అధికారులు ఈ దాడులు అయితే నిర్వహిస్తున్నారు. సుమారు నిన్నటి నుంచి కూడా ఈ దాడుల పరంపర కొనసాగుతూనే ఉంది. అయితే ఈ దాడుల్లో ఒక్కొక్కటిగా ఈ కోట్ల కొద్ది రూపాయలు బయటపడుతున్నటువంటి పరిస్థితుల్లో కనుక ఈ దాడులు ఇంకా ఇంకా కొన్ని రోజులు నిర్వహించేందుకు కూడా అధికారులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే తెలుస్తుంది. సుమారు ఈ దాడులు అనేవి 2-3 రోజులు పట్టే అవకాశం కూడా లేకపోలేదు. అయితే గోండు మురళిని ఇప్పటికీ ACB అధికారులు అదుపులో తీసుకున్నారు. అయితే అధికారికంగా గోండు మురళిని విశాఖపట్నం కోర్టుకి హాజరుపరిచి తర్వాత కస్టడీలో తీసుకుని ఇంకొంత విచారణ చేపట్టేందుకు కూడా ACB అధికారులు సిద్ధంగా ఉన్నారు. 2016లో ఇతనికి దంత గ్రామంలో ఒక PHCలో ల్యాబ్ టెక్నీషియన్గా ఉద్యోగం వచ్చింది. అటు తర్వాత 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మాన కృష్ణదాస్కు ఒక చుట్టరికం ఉన్న నేపథ్యంలో ఆయన్ని ఒక పిఏగా తీసుకున్నారన్న వ్యవహారం కూడా నడిచింది. అయితే ఈ వ్యవహార క్రియలో ఆయన పిఏ అయిన తర్వాత కూడా చాలా మంది దగ్గర అవినీతి ఆరోపణలు ఆయన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, అలాగే చాలా మంది ఈ సెటిల్మెంట్ చేశారన్న కూడా ఆరోపణలు అయితే పెద్ద ఎత్తులో అప్పుడు జరిగినాయి. అయితే ఈ జరిగిన పరిణామాల క్రియలో అది నామమాత్రంగా ఆ టైంలో కొట్టేశారు. అయితే ACB DE అతులకు వచ్చినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలో ఆయన చాలా సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ సీరియస్నెస్సే ఇటు ACB ఎస్పీకి ఆయన ప్రమోట్ చేశారు ఈ కేసుని. శ్రీకాకుళం DSP, ACB DSP Ramanamurthy ఆధ్వర్యంలో సుమారు 6 బృందాలుగా విడిపోయి ఈ గోండు మురళి వ్యవహారాన్ని ఒక్కొక్కటిగా నిగ్గు తేలుస్తున్నటువంటి పరిస్థితి నిన్నటి నుంచి శ్రీకాకుళం జిల్లాలో అయితే కొనసాగుతూ వస్తుంది. సుమారు 2 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి వెండి ఆభరణాలు అయితే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అలాగే పోపుల డబ్బాలో బంగారం గొలుసులు కానీ, బంగారం ఆభరణాలు కానీ, ఇటు కోట్ల కొద్ది విలువైనటువంటి ల్యాండ్ డాక్యుమెంట్స్ అయితే బయట పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సుమారు ఈయన బ్యాంక్ లాకర్లలో కూడా ఓపెన్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఇంకా ఉన్నాయి. అయితే ఈ వ్యవహారం అయితే కూడా మొత్తం ACB అధికారులకి ఒక తలనొప్పి వ్యవహారంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి ఈ వ్యవహారం. అయితే గతంలో ఈయన ల్యాబ్ టెక్నీషియన్గా ఉన్నప్పుడు ఇంకేమైనా ఉన్నాయా, ఆరోపణలు ఉన్నాయా అనేవి కూడా వీళ్ళు వెలుగు తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. So it's all for today. Signing off, Rowthula TV.